ఒకప్పుడు ఎవరైనా ఫారెన్ వెళ్ళారంటే వాళ్ళు సెటిల్ అవ్వడం గ్యారంటీ. కానీ ఇప్పుడు ఫారెన్లో సెటిల్ అవ్వడం సంగతి పక్కన పెడితే అసలు పూట గడవడమే గగనమైన పరిస్థితి వచ్చింది. Canada లో అయితే ఈ పరిస్థితి మరింత దుర్భరంగా ఉంది. ఒక వెయిటర్ ఉద్యోగానికి 3000 మంది క్యూలో నిలబడిన వీడియో వెలుగులోకి రావడం ఇంటర్నెట్ షేక్ చేస్తోంది. ఇందులో అత్యధికులు భారతీయులే. ఒకప్పుడు dream destination గా ఉన్న Canada ఇప్పుడు ఇలా అవ్వడానికి కారణం ఏంటి? భారతీయులకు ఎదురవుతున్న సవాలు ఏంటి? ఈరోజు మన బిగ్ స్టోరీలో తెలుసుకుందాం. యుఎస్కు ప్రత్యామ్నాయంగా చాలా మంది చదువుల కోసం Canada వెళ్తుంటారు. అలా అక్కడే చదువు పూర్తి చేసుకొని సెటిల్ అయిపోయేవారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. అక్కడికి వెళ్తే జస్ట్ చదువుకుంటే సరిపోదు, పార్ట్ టైం జాబ్ కూడా తప్పనిసరిగా చేయాలి. కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఉంది కాబట్టి. ఇక చదువు పూర్తయ్యాక కూడా జాబ్ వస్తుందనే గ్యారంటీ మాత్రం లేదు. దీంతో అక్కడికి వెళ్ళిన విద్యార్థులకు టెన్షన్, ఇటు అప్పులు చేసి పిల్లల్ని ఫారెన్ పంపిన తల్లిదండ్రులకు ఆర్థిక భారం తప్పడం లేదు. పిల్లల చదువుల కోసం సగటున 20 నుంచి 40 లక్షలు ఖర్చు చేస్తున్నారు పేరెంట్స్. విద్యార్థులకు పార్ట్ టైం జాబ్స్ దొరక్క, ఇటు చదువు పూర్తయిన వారికి కూడా ఉపాధి లభించకపోవడంతో చాలా మంది అడ్డదారులు తొక్కుతున్నారు. Canada లో సిక్కులదే డామినేషన్. దాదాపు 7.7 లక్షల మంది సిక్కులు ఆ దేశంలో నివసిస్తున్నారు. వీరిలో ఖలిస్తానీ వాదులు ఎక్కువగా ఉండటం ఆందోళన కలిగించే విషయం. ఉద్యోగ అవకాశాల కోసం వచ్చిన సిక్కులు సహా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భారతీయులకు Canada లో సెటిల్ అయ్యేలా చేస్తామని హామీ ఇచ్చి వారిని ఖలిస్తానీ ర్యాలీల్లో పాల్గొనేలా ట్రాప్ చేస్తున్నారు. దీని ద్వారా తమ సిద్ధాంతాన్ని మరింత విస్తృతం చేయొచ్చనేది వారి ప్లాన్ అన్నమాట. ఈ క్రమంలో విద్యార్థులు చాలా బలైపోతున్నారు. Canada ప్రభుత్వం విదేశీ విద్యార్థుల నుంచే వచ్చే ఆదాయానికి కక్కుర్తిపడి విచ్చలవిడిగా వీసాలు మంజూరు చేయడం కూడా ఈ క్రైసిస్కు మరో కారణం అంటున్నారు విశ్లేషకులు. ఇక ఈ క్రైసిస్ను అదునుగా చేసుకుని పలు మాఫియాలు సైతం రెచ్చిపోతున్నాయి. మంచి ఫ్యూచర్ ఉంటుందని కన్సల్టెన్సీల పేర్లతో విద్యార్థులను ట్రాప్ చేసి ఫేక్ కాలేజీల్లో అడ్మిషన్స్ ఇప్పించి Canada రప్పిస్తున్నారు. తీరా అక్కడికి వచ్చాక కానీ చాలా మందికి పరిస్థితి ఏంటో తెలియట్లేదు. 700 మందికి పైగా విద్యార్థులు కొన్నేళ్ల క్రితం ఈ కారణం వల్లే భారత్కు తిరిగి రావాల్సి వచ్చింది. ఈ సంక్షోభం వల్ల క్రైమ్ రేట్ కూడా పెరిగిపోయింది. ఫలితంగా ఖలిస్తానీస్ అండ్ డ్రగ్ మాఫియాల ఆగడాలు పెరిగిపోయాయి. ఇక అమెరికాకు నేరుగా వీసా ద్వారా వెళ్ళలేని వారిని కూడా Canada మాఫియాలు దొంగదారిలో సరిహద్దు దాటిస్తున్నాయి. ఈ క్రమంలో కొందరు భారతీయులు అధికారులకు పట్టుబడుతుండగా మరికొందరు ప్రతికూల వాతావరణానికి తట్టుకోలేక ప్రాణాలు సైతం కోల్పోయారు. ఇది Canada లో ఉన్న సిచ్యువేషన్. దీనిపై Canada సర్కార్ చర్యలు తీసుకోకుంటే భవిష్యత్తులో పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇలాంటి మరిన్ని ఎక్స్ప్లెయినర్స్ కోసం అండ్ బిగ్ స్టోరీస్ కోసం Way2News YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే Way2News every minute flip చేస్తూ ఉండండి.